హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఈస్ట్ ఫేసింగ్ అండి, డూప్లెక్స్ హౌసు. కింద వచ్చి కార్ పార్కింగు, ఒక సింగిల్ బెడ్రూమ్ అండి. పైన వచ్చి మీకు డబల్ బెడ్రూము. నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అండి. ఇంటి కొలతలు వచ్చి ఇరవై రెండు ఎడల్పు, లోతు వచ్చి యాభై ఐదు అండి. నూట ముప్పై మూడు గజాల్లో ఈస్ట్ ఫేసింగు డూప్లెక్స్ హౌస్ అండి. ఇంటి ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల road. Duplex house east facing అండి. నూట ముప్పై మూడు గజాలు. ఇంటి రేట్ వచ్చి అరవై రెండు లక్షలు చెబుతున్నారు. ఈ యొక్క ఇంటి లొకేషన్ వచ్చి గుంటూరు నల్లబాడులో వస్తుంది హౌసు. నూట ముప్పై మూడు గజాల్లో డూప్లెక్స్ హౌస్ అండి. ఫుల్ ఫినిష్డ్ చేసిస్తారు. కబోర్డ్ల వర్క్ కొద్దిగా ఉంది పెండింగ్, అది కూడా చేసిస్తారు. మొత్తం గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. నూట ముప్పై మూడు గజాల్లో డూప్లెక్స్ హౌస్ అండి. East facing, G plus one. కింద వచ్చి మీకు కిచెన్, హాలు, ఒక బెడ్రూమ్ అండి. పైన వచ్చి రెండు బెడ్రూమ్లు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. నూట ముప్పై మూడు గజాల్లో G plus one duplex house అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. Anil Properties గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.